ఏలూరు జిల్లా నూజివీడు మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక పూర్తయింది. దీనికి సంబంధించిన బ్రేకింగ్ చూస్తున్నాం. వైస్ చైర్మన్ గా Pagadala Satyanarayana పేరును అధికారికంగా ప్రకటించారు Nuzvid sub collector B Smaran Raju. నియామక పత్రాన్ని ఆయనకు అందజేశారు. వైస్ చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించిన పగడాల సత్యనారాయణను మంత్రి పార్థసారథి అభినందించారు. నూజివీడు మున్సిపాలిటీలో టీడీపీ అభ్యర్థిని గెలిపించిన వైసీపీ కౌన్సిలర్లకు మంత్రి పార్థసారథి కృతజ్ఞతలు తెలిపారు. ఇక పార్టీలకు అతీతంగా నూజివీడు మున్సిపాలిటీ అభివృద్ధి కోసం పనిచేయాలని పిలుపునిచ్చారు మంత్రి. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి యాకూబ్ అందిస్తారు. ఎస్ యాకూబ్, మున్సిపల్ చైర్ పర్సన్ ఒక ఎన్నిక పూర్తయింది, ఇది సబ్ కలెక్టర్ నుంచి ఆదేశాలు కూడా వచ్చాయి. ఏంటి దీనికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ ఏంటి యాకూబ్?
మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక పూర్తయింది. అయితే ఉదయం నుండి ఒక పూర్తి స్థాయిలో వైసీపీ నుండి ఎంతమంది వస్తారు అనే ఉత్కంఠత నెలకొని ఉన్నది. ఈ నేపథ్యంలో Pagadala Satyanarayana ఇప్పటికే వైసీపీని వీడి టీడీపీలోకి చేరడం జరిగింది. అతనితో పాటు సుమారుగా 9 మంది సభ్యులు కూడా వైసీపీ నుండి టీడీపీలోకి రావడం జరిగింది. ఈ నేపథ్యంలో పూర్తిగా ఇప్పటి వరకు టీడీపీ నుండి 7 సభ్యులు ఉండటంతో ఈ 9 మందితో పాటు 18 మంది అయ్యారు. అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే ఓటు ఉండటంతో 19 మంది సభ్యులుగా ఏకగ్రీవంగా పూర్తి స్థాయిలో మెజార్టీ ఉండటంతో వైస్ చైర్మన్ అభ్యర్థిగా పగడాల సత్యనారాయణను ఎన్నిక చేశారు. దీనికి సంబంధించి పూర్తిగా అందరూ దీనికి ఏకీభవించారని కూడా చెప్పుకోవచ్చు. దీనికి ఇప్పటికే గత 2 రోజుల నుంచి పూర్తి స్థాయిలో స్థానిక ఎమ్మెల్యే, మంత్రి పార్థసారథి పూర్తి స్థాయిలో కసరత్తు చేశారు. ఎవరెవరు పార్టీలోకి వస్తున్నారు, పూర్తిగా వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు ఏంటి, రాబోయే రోజుల్లో వాళ్ళ కౌన్సిలర్లుగా వాళ్ళకి ఏ విధంగా ముందుకెళ్ళాలి అనే నేపథ్యంలో పూర్తిగా వాళ్ళతో మాట్లాడడం జరిగింది. వాళ్ళందరినీ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా పూర్తి స్థాయిలో 9 మంది కౌన్సిలర్లు రావడం జరిగిందని కూడా పార్థసారథి చెప్పడం జరిగింది. పూర్తిగా ఈ ఎన్నిక వన్ సైడ్ గానే ముగిసిందని కూడా చెప్పుకోవచ్చు. ముందు 2 రోజులు ఉత్కంఠగా మారిన ఈ ఎన్నిక పూర్తిగా ఈ రోజు ప్రశాంతమైన వాతావరణంలో పూర్తిగా ఎన్నిక అయ్యారు. టీడీపీ నుండి సభ్యులు సుమారు టీడీపీకి రావడం, అదేవిధంగా పార్థసారథి కూడా ముఖ్యంగా చెప్పడం ఏంటంటే ఈ ఎన్నిక వైసీపీ నుండి వచ్చిన వాళ్ళతో పాటు వైసీపీకి సంబంధించి అన్ని పార్టీలు కలుపుకొని వెళ్తాము, ఖచ్చితంగా నూజివీడు పట్టణాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్లేందుకు ఇది దోహదపడుతుంది అని కూడా పార్థసారథి అయితే చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది.